హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ భౌతిక శాస్త్రంలో భాగంగా బలం అనే చాప్టర్ నుండి ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్, సరైన సమాధానాన్ని ఎంచుకొనుము. స్పర్శ బలానికి ఉదాహరణ. ఇక్కడ ఆప్షన్స్ అయస్కాంత బలం, స్థావర విద్యుత్ బలం, గురుత్వాకర్షణ బలం, ఘర్షణ బలం. స్పర్శ బలానికి ఉదాహరణ ఏంటండి? ఆప్షన్ డి ఘర్షణ బలం అనేది right answer. Okay, next, S I పద్ధతిలో బలానికి ప్రమాణం. Options pascal, newton, newton per metre square, ఏది కాదు. ఇక్కడ ఎస్ఐ పద్ధతిలో బలానికి ప్రమాణం న్యూటన్, ఆప్షన్ బి. భూ ఉపరితలం నుండి పైకి వెళ్ళే కొలది వాతావరణ పీడనము తగ్గును, పెరుగును, మారదు, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ తగ్గును. భూ ఉపరితలం నుండి పైకి వెళ్ళే కొలది వాతావరణ పీడనము తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్, ఘర్షణ బలం అనేది ఆప్షన్స్ వస్తువు ఆకారాన్ని మార్చును, వస్తువు గమనాన్ని నిరోధించును, వస్తువు దిశను మార్చును, పైవన్నీ. ఘర్షణ బలం అంటే వస్తువు గమనాన్ని నిరోధిస్తుంది. Option B is the right answer. ఘర్షణ బలం వస్తువు గమనాన్ని నిరోధించును. నెక్స్ట్, సైకిల్ తొక్కడానికి ఏ బలాన్ని ఉపయోగిస్తాం? సైకిల్ తొక్కడానికి ఏ బలాన్ని ఉపయోగిస్తాం? ఆప్షన్స్ స్థావర విద్యుత్, ఘర్షణ, కండర, గురుత్వ. ఇక్కడ రైట్ ఆన్సర్ కండర బలం. ఏ బలాన్ని ఉపయోగిస్తాం సైకిల్ తొక్కడానికి? కండర బలాన్ని ఉపయోగిస్తాం. ఓకే, నెక్స్ట్, ద్రవాలలో పీడనం ఏ విధంగా మారుతుంది? ద్రవాలలో పీడనం ఏ విధంగా మారుతుంది అన్నప్పుడు ఆప్షన్స్ లోతుకు పోయే కొద్దీ తగ్గును, లోతుకు పోయే కొద్దీ పెరుగును, లోతుకు పోయే కొద్దీ మారదు, వేరువేరు ద్రవాలలో వేరువేరుగా ఉంటుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి లోతుకు పోయే కొద్దీ పెరుగుతుంది. ద్రవాలలో పీడనము లోతుకు పోయే కొద్దీ పెరుగును. నెక్స్ట్, సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమించుటకు గల కారణం. ఆప్షన్స్ గురుత్వ బలం, స్థావర విద్యుత్ బలం, అయస్కాంత బలం, యాంత్రిక బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ గురుత్వ బలం, ఆప్షన్ ఏ. సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమించుట కారణం గురుత్వ బలము అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, రెండు వస్తువుల మధ్య ఉండే ఆకర్షణ బలం ఏమిటి? రెండు వస్తువుల మధ్య ఉండే ఆకర్షణ బలం ఆప్షన్స్ అయస్కాంత బలం, స్థావర విద్యుత్ బలం, గురుత్వాకర్షణ బలం, పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ గురుత్వాకర్షణ బలం. రెండు వస్తువుల మధ్య ఉండే ఆకర్షణ బలం గురుత్వాకర్షణ బలం. ఓకే, నెక్స్ట్, చెట్టు నుండి పండు కింద పడుటలో ఉపయోగపడ్డ బలం. చెట్టు నుండి పండు కింద పడుటలో ఉపయోగపడే బలం. ఆప్షన్స్ గాలి బలం, చెట్టు బలం, గురుత్వ బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి గురుత్వ బలం అనేది రైట్ ఆన్సర్. చెట్టు నుంచి పండు కింద పడుటలో ఉపయోగపడు బలం గురుత్వ బలం. Okay, next toothpaste tube నొక్కి టూత్పేస్ట్ తీయుటకు కావలసిన బలం ఏమిటి? ఆప్షన్స్ కండర బలం, ఘర్షణ బలం, అభిలంబ బలం, తన్యతా బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ కండర బలం. టూత్పేస్ట్ ట్యూబ్ నొక్కి టూత్పేస్ట్ తీయుటకు కావలసిన బలం కండర బలం. నెక్స్ట్, ఒక చెక్క దిమ్మను స్థిరమైన ఆధారం నుండి తాడుతో వేలాడదీసినప్పుడు తాడులో గల బిగుసుదనాన్ని ఏమని అంటారు? ఆప్షన్స్ అభిలంబ బలం, తన్యతా బలం, క్షేత్ర బలం, గురుత్వ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ తన్యతా బలం. ఒక చెక్క దిమ్మను స్థిరమైన ఆధారం నుండి తాడుతో వేలాడదీసినప్పుడు తాడులో గల బిగుసుదనాన్ని ఏమంటారు? తన్యతా బలము అంటారు. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది వానిలో క్షేత్ర బలం కానిది సారీ ఈ క్రింది వానిలో క్షేత్ర బలం ఏది? ఆప్షన్స్ అభిలంబ బలం, గురుత్వ బలం, అయస్కాంత బలం, ఘర్షణ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ అయస్కాంత బలం. క్షేత్ర బలం, అయస్కాంత బలాన్ని క్షేత్ర బలం అంటారు. Option C is the right answer. Next, ఈ క్రింది వానిలో క్షేత్ర బలం కానిది? ఆప్షన్స్ తన్యతా బలం, అయస్కాంత బలం, స్థావర విద్యుత్ బలం, గురుత్వ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి గురుత్వ బలం క్షేత్ర బలం కానిది. ఓకే, నెక్స్ట్, ఒక వస్తువుపై పనిచేసే బలాల ఫలిత బలం శూన్యం. ఆ వస్తువు ఏ విధంగా ఉంటుంది? ఆప్షన్స్ గమనంలో ఉంటుంది, నిశ్చల స్థితిలో ఉంటుంది, సమవడిలో, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నిశ్చల స్థితిలో ఉంటుంది. ఒక వస్తువుపై పనిచేసే బలాల ఫలిత బలం శూన్యం, ఆ వస్తువు నిశ్చల స్థితిలో ఉంటుంది. నెక్స్ట్, గమనంలో ఉన్న వస్తువుపై బలాన్ని ప్రయోగించినప్పుడు ఆ వస్తువులో జరిగే మార్పు ఏమిటి? ఆప్షన్స్ వడిలో మార్పు వస్తుంది, నిశ్చల స్థితిలోకి వస్తుంది, గమన దిశలో మార్పు వస్తుంది, పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రమాణ వైశాల్యం గల తలంపై లంబంగా పనిచేసే బలాన్ని ఏమని అంటారు? ఆప్షన్స్ ఘర్షణ బలం, పీడనము, అభిలంబ బలం, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అభిలంబ బలం. ప్రమాణ వైశాల్యం గల తలంపై లంబంగా పనిచేసే బలాన్ని అభిలంబ బలం అంటారు. ఓకే, నెక్స్ట్, పీడనానికి ఎస్ఐ పద్ధతిలో ప్రమాణాలు. Options newton, newton per metre, newton per metre square, ఏది కాదు. ఇక్కడ right answer option C newton per metre square. పీడనానికి SI పద్ధతిలో ప్రమాణాలు న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్.
జంతువులు ఉపయోగించే బలం. ఈ క్రింది వానిలో జంతువులు ఉపయోగించే బలం. ఆప్షన్స్ కండర బలం, యాంత్రిక బలం, గురుత్వ బలం, అయస్కాంత బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ కండర బలం. జంతువులు ఉపయోగించే బలాన్ని కండర బలం అంటారు. ఓకే, నెక్స్ట్ క్రింది వానిలో వస్తువు గమనాన్ని నిరోధించే బలం. ఆప్షన్స్ అభిలంబ బలం, ఘర్షణ బలం, గురుత్వ బలం, తన్యతా బలం. ఇంకా రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. వస్తువు గమనాన్ని నిరోధించే బలాన్ని ఘర్షణ బలం అంటారు. నెక్స్ట్ క్రింది వానిలో క్షేత్ర బలం కానిది ఏది? ఆప్షన్స్ స్థావర విద్యుత్ బలం, అయస్కాంత బలం, గురుత్వ బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి కండర బలం. క్షేత్ర బలం కానిది అన్నప్పుడు కండర బలం అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్రింది వాటిలో వస్తు స్థితిలో మార్పు తెచ్చినది, తీసుకురావడానికి ప్రయత్నించినది ఏది? క్రింది వాటిలో వస్తు స్థితిలో మార్పు తెచ్చినది, తీసుకురావడానికి మార్పు తీసుకురావడానికి ప్రయత్నించినది శక్తి, రాశి, బలము, ద్రవ్యవేగం. ఇక్కడ రైట్ ఆన్సర్ బలం. Option C is the right answer. బలం అనున్నది ఏ రాశి? ఆప్షన్స్ సదిశ రాశి, అదిశ రాశి, ఒకటి మరియు రెండు, ఏది కాదు. బలం అనేది ఇక్కడ ఏ రాశి అంటున్నాడు, సదిశ రాశి అని గుర్తుపెట్టుకోవాలి. బలం అనేది ఒక సదిశ రాశి. నెక్స్ట్ సిజిఎస్ పద్ధతిలో బలమునకు ప్రమాణము క్రింది వానిలో ఏది? Options dyne, newton, erg, joule. ఇక్కడ రైట్ ఆన్సర్ సిజిఎస్ పద్ధతిలో బలానికి ప్రమాణం dyne. Option A is the right answer. C G S పద్ధతిలో బలానికి ప్రమాణము డైన్. ఎంకేఎస్ పద్ధతిలో బలమునకు ప్రమాణాలు ఏమిటి? Options dyne, newton, erg, joule. C G S పద్ధతిలో బలానికి ప్రమాణం ఇక్కడ ఎంకేఎస్ పద్ధతిలో బలానికి ప్రమాణం ఆప్షన్ బి న్యూటన్. ఎంకేఎస్ పద్ధతిలో బలమునకు ప్రమాణాలు ఆప్షన్ బి న్యూటన్. ఓకే, గుర్తుపెట్టుకోండి. సిజిఎస్ పద్ధతిలో బలానికి ప్రమాణం డైన్, ఎంకేఎస్ పద్ధతిలో బలానికి ప్రమాణం న్యూటన్.